ముఖ్యంగా ఆర్టీఓ గారు ఏజెన్సీ గారు మా బాగా అర్థం చేసుకొని ఇన్ని రోజుల నుంచి మేము పడుతున్న ఆవేదన అర్థం చేసుకొని మమ్మల్ని ఇక్కడ కూర్చొని శాంతియుతంగా ధర్నా మీరు ఏదైతే అలవాటు చేసిందో మీ ఇద్దరు కూడా దయచేసి ప్రతి ప్రత్యర్థిని అందరూ అందరికందర ధన్యవాదాలు తెలియజేస్తాం రెండే రెండు విషయాలు ప్రజా వ్యవస్థలో ప్రజాస్వామ్యంలో కోట్లు అనేది ప్రజల కోసం ఉండాలా మనుషుల కోసం ఉండాలి చెట్లు అనేది జంతువులు అనేది తర్వాత రావడం చెట్లు జంతుల కోసం ప్రాణాలు తీసే మంచి ప్రాణాలు తీసే కోర్టు ఎవరికి కూడా అవసరం లేదనే విషయం కోర్టులకు మీ ద్వారా తెలియదు ఎన్జిటికే కానీ హైకోర్టుకే కానీ ఎంతమంది చనిపోతున్నారు ఇక్కడ మనకు తెలిసి యాక్సిడెంట్లు కొంతమంది తెలియకోకుండా బైక్ల వెళ్ళి పక్కన పడి ఇంట్లో తీసుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడ చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మీ తరఫున మీ నుంచి అధికారుల నుంచి దయచేసి ఎన్జిటికి మీరు ఎప్పుడైతే నివేదిక ఇస్తున్నారో ఈ నివేదిక చాలా మంది చనిపోతున్నారు అక్కడ పరిస్థితి ఇంకో విధంగా ఉన్నది చేయలేలా చుట్టుపక్కల గ్రామాలు అనే పరిస్థితి మీరు దయచేసి ఇచ్చే ప్రయత్నం చేయాలా రెండో విషయం మా అందరూ మదిగా ఉన్నారు అందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తున్నాం పదమూడో పదహారో ఒకవేళ ఎన్నిటిట సంతోషం ఒకవేళ ఎన్జిటిట మా వాదనం మా బాధను అర్థం చేసుకుని రోడ్డు పనులు ఫుల్ స్కేల్ లో అలౌ చేసుకునే చాలా సంతోషం లేకపోతే మాత్రం మనుషుల ప్రాణాల కన్నా చెట్లు ఎక్కువ కాదు మా బాధ అన్నట్టు ఏ గేట్ వినో ఆ ఊళ్ళో చెట్లని కూడా ఎన్ని గేట్ అయినా కూడా గేట్ అయినా కూడా తయారు ఇది మాత్రం ఫైనల్ ఏ గేట్ గేట్ గేట్కాడ పదహారో తారీఖు వాళ్ళు అలౌ చేరుకునే మాత్రం మా ప్రాణాలు చెట్లు ఏమీ సాగునే విషయం స్పష్టంగా చెప్తున్నా తెలియజేస్తున్నా దయచేసి పదహారీ మీరు పర్మిషన్ ఇప్పించాలా రోడ్ ఫుల్ స్కేల్లో పని కావాలా ఇప్పుడే రకంగా చెప్పినట్టు దయచేసి కాంట్రాక్టర్ గారికి కూడా సీరియస్నెస్ వచ్చేటట్టు మీరు చెప్పాలా మాషామాషిగా పనులు మొదలు పెట్టే కాదు ఫుల్ స్కేల్ లో పనులు మొదలు పెట్టాలా పోలీస్ సోదరులు కూడా డేంజర్ ఎక్కడెక్కడైతే రోడ్ ఉన్నదో దాన్ని గుర్తించాలా గుర్తించి అక్కడ స్పెషల్ గా మీరేమైనా సైన్స్ పెడతారా అదనంగా మీరేమైనా పర్సనల్ గుడ్స్ పెడతారా అనేది అది మీ నిర్ణయం కానీ దయచేసి కొత్త వాళ్ళు ఎవరైనా ఇక్కడికి వస్తున్నారు ముఖ్యంగా ఎవరైతే ఈ లారీ వాళ్ళు ఉంటారో వాళ్ళ అసోసియేషన్ కూడా ఉంటారు వాళ్ళని దయచేసి మీటింగ్ పిలువండి పిలిచి చెప్పు ఇక్కడ ఓవర్ టేక్ లేదు ఒకటే స్కీడ్లు నడపాలి ఇక ఈ స్కీల్ ఇంకొచ్చినప్పటికి ఇదే పద్ధతిని అని దయచేసి పోలీస్ సోదరులు కూడా మీరు తెలియజేయాలని చెప్తున్నారు ఈ పైన ఏ కార్యక్రమం మీరు తీసుకున్నా కూడా మీతో పాటు పదవనికి నేను సిద్ధంగా ఉన్నా